విశాఖ బాలికల సదన్ ను సందర్శించారు హోంమంత్రి వంగలపూడి అనిత బాలికల సదన్ లో తాజా పరిస్థితులపై మంత్రి ఆరా తీశారు బాలికలతో మాట్లాడి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు హోంమంత్రి కొంతమంది బాలికలు మానసికంగా ఇబ్బంది పడుతున్నారని వైద్యుల పర్యవేక్షణలో పిల్లలు ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు ప్రతిపక్షాలు బురద జల్లుతున్నాయని చిన్న పిల్లలపై రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదని అన్నారు పరిగే పరిస్థితి వచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా కానిస్టేబుల్ ఎక్కడైనా మనం పెట్టాలా అసలు పోలీస్ ప్రొటెక్షన్ ఏమైనా ఉందా లేదా ఎప్పుడూ కూడా నాకు తెలుసు సై మీరు కూడా పోలీస్ ప్రొడక్షన్ అప్పుడు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు అడగల అవసరం ఉండదు మాక్సిమం ఇందర్ ఇన్ కేస్ ఇన్ కేస్ అటువంటి పరిస్థితి వస్తే గనుక కంపల్సరీగా మేము పోలీస్ ప్రొడక్షన్ మా రోజు వాళ్ళు యాక్చువల్ గా మెంటల్ గా బాగా కొంచెం డిస్టర్బ్ అయి వాళ్ళు డిప్రెషన్ లో ఉంటారు డిప్రెషన్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి లోపల నేను నలుగురు ఐదుగురితో మాట్లాడా